ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపైన కీలక ప్రకటన పౌర సరఫరాల శాఖ. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. మీకు లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇచ్చేందుకు కసరత్తు మొదలుపెట్టిందని వస్తున్న వార్తలపై పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో, ఇతర ప్రచారాల మాధ్యమాల్లో రేషన్ కార్డులు జారీపై ప్రభుత్వ నిర్ణయం తీసుకుందని అంశాన్ని అధికారులు ఖండించారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎవరు ఇలా చేస్తున్నారో తమకు తెలియడం లేదని తలా బాదుకుంటున్నారు. తమకు ఉదయం నుండి కార్యాలయానికి వందల ఫోన్లు వస్తున్నాయని అధికారులు వాపోయారు. ఉన్నతాధికారులు తమకు ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రతిపాదన రాలేదని స్పష్టం చేశారు. నెల పన్నెండవ తేదీ నుంచి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిర్వహించిన సమీక్ష సమావేశంలో కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ, పెండింగ్ రేషన్ కార్డులు నిర్ణయం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, దీనిపైన సీఎం రేవంత్ రెడ్డితో అలాగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని అధికారులు కూడా ధృవీకరించారు. తమకు మంత్రి నుండి ఎలాంటి ఆదేశాలు రాలేదని వెల్లడించారు. ప్రభుత్వం నుండి ఏమైనా అధికారుల సమాచారం వస్తే తామే చెబుతామని, తమ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం ఆదేశాలు రాలేదని, వాట్సాప్ లేదా ఇతర మాధ్యమాలు వచ్చిన వాటికి తాము ఏమీ సమాధానం చెప్పలేమని అధికారులు తెలిపారు. ఇటువంటి పుకార్లు ప్రజలు నమ్మవద్దని వెల్లడించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.